ఈ ఉడిముడి లంక ఈ గ్రామంలో దాదాపుగా 1000 మంది నివాసం ఉంటా ఉన్న ఈ గ్రామంలో మీ అందరినీ నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మీ అందరికీ అందితే అందాయని చెప్పండి, అందకపోతే అందలేదని చెప్పండి. ప్రతి ఇంటికి 25 కేజీలు బియ్యము, 1 కేజీ దాలు, పామాయిల్ 1 లీటరు, 1 లీటర్ పాలు, 1 కేజీ టమాటో, 1 కేజీ పొటాటో, 1 కేజీ ఆనియన్ అందరికీ కూడా అందినాయా లేదా చెప్పండి.
సార్ ఫోన్ చేయండి, నేను చెప్తాను
అందరికీ అందినాయి కదా. అందరికీ ఇంటింటికి 2000 రూపాయలు కూడా ఇచ్చినారా లేదా? ఇచ్చినారు కదా, అందరికి ఇచ్చినారు కదా. మనుషులతో పాటు పశువులను కూడా బాగా చూసుకున్నారా లేదా? పశువులను కూడా బాగా చూసుకున్నారు కదా, అందరినీ బాగా చూసుకున్నారు కదా. మన కలెక్టర్కు మంచి మార్కులు ఇవ్వచ్చా? అందరికీ కూడా మన వాలంటీర్లు అయితేనేమి, మన సచివాలయం సిబ్బంది అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అంగన్వాడీలు అయితేనేమి, మొత్తంగా ఈ స్థాయిలో ఇంతమంది కలెక్టర్ల దగ్గర నుంచి, జేసీల దగ్గర నుంచి, ఎస్పీల దగ్గర నుంచి, సచివాలయం సిబ్బంది దగ్గర నుంచి, వాలంటీర్ల దగ్గర నుంచి, అంగన్వాడీల దగ్గర నుంచి, ఆశా వర్కర్ల దగ్గర నుంచి ఈ స్థాయిలో ఇంతగా ప్రతి కుటుంబానికి కూడా ఏ ఒక్కరూ కూడా మిస్ కాకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయించాలి, జరగాలి అనే తపన తాపత్రయంతో ఇంతకుముందు ఎప్పుడైనా పనులు జరిగినాయా?
సార్. హలో, అవును సార్, సిగ్నల్ లేదు సార్. అదే సార్, ఇక్కడ ఎక్కడ లేదు సార్ ఊళ్ళో. ఓకే, డిఎస్ఎన్ అవతల ఉంది సార్. ఓకే సార్, వచ్చారు సార్, అదే అదే మాట్లాడుతున్నారు, మళ్ళీ చేస్తారు సార్.
ఈ స్థాయిలో ఈ మాదిరిగా పనులు జరిగితేనే దీన్ని డ్రామాలు అనరు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి కలెక్టర్లకు దిశానిర్దేశం ఇస్తూ కలెక్టర్లకు వాళ్ళ చేతుల్లో వనరులు వాళ్ళ చేతుల్లో పెట్టి ఖచ్చితంగా ఏ ఇంటికి కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగించాలి అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసి ఒక వారం రోజులు మీకు టైం ఇస్తా ఉన్నాము.
ఆ వారం 10 రోజుల లోపల మీరు ఖచ్చితంగా చేయాల్సినవి అన్నీ కూడా చేయాలి.
2A.
ఆ తర్వాత నేరుగా ముఖ్యమంత్రి వస్తాడు, వచ్చి ఊర్లల్లో ప్రతి ఒక్కరిని అడుగుతాడు. అడిగినప్పుడు ఏ ఒక్కరూ కూడా మాకు మంచి జరగలేదు అన్న మాట ఏ ఒక్కరి నోట్లో నుంచి కూడా రాకూడదు అని చెప్పి గట్టిగా అడుగులు వేసే కార్యక్రమం మన ప్రభుత్వంలో జరిగింది.
B అనుకుంటా. వాళ్ళు రిమోట్లో తీసుకున్నారు, తెలియదు నాకు.
ఈ మాదిరిగా చేస్తే డ్రామాలు అనేటివి ఉండవు, అందరికీ కూడా మంచి జరుగుతుంది.
2B.
కానీ డ్రామాలు అనేటివి ఎప్పుడు ఉంటాయో తెలుసా? ఏదైనా జరిగిన వెంటనే వెంటనే ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చేసి కలెక్టర్లందరూ కూడా అధికారులందరూ కూడా ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మంచి చేయకుండా వీళ్ళ చుట్టూ, ఈ ముఖ్యమంత్రి చుట్టూ తిరుగుతూనే ఫోటోలు మాత్రం బాగా పోజులిచ్చి, టీవీలలో కనపడేట్టుగా మాత్రం బాగా పోజులిచ్చి, తీరా ప్రజలకి ఎట్ట జరిగితేనేముందిలే, మన టీవీలు మన పేపర్లు ఉన్నాయి కదా, మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా రాస్తారు, మనం పోజులిస్తే చాలు, మన ఈనాడు మహా బంగారంగా బాబు పనిచేసినాడని రాస్తారు, మన ఆంధ్రజ్యోతి మహా బంగారంగా మా బాబు పనిచేసినాడు అని రాస్తారు, మన బాబు మన TV5 మన బాబు బంగారంగా పనిచేసినాడని రాస్తాడు.
Sir hello
ఎక్కడికి ప్రజలకి ఏ ఒక్కరికి మంచి జరగకపోయినా కూడా పర్వాలేదు అని చెప్పి గతంలో పాలన చూశాం.
sir, sir చెప్పండి సార్. సార్
ఈ రోజు పాలనలో గర్వంగా కూడా నేను చెప్తా ఉన్నాను, ఏ ఒక్కరిని కూడా ఇదే పెద్ద మనిషి గత 2-3 రోజులుగా గత 2 రోజులుగా 3 రోజులుగా ఇక్కడే తిరిగాడు.
లేదు సార్. సార్ ఇక్కడ సిగ్నల్ లేదు సార్.
తిరిగిన తర్వాత ఒక్కరిని కనీసం చూపించలేకపోయాడు.
2B అన్న.
నాకు రేషన్ అందలేదే కానీ, మా ఇంట్లో 2000 రూపాయలు ముట్టలేదని కానీ చెప్పిన ఒక్కరంటే ఒక్కరిని కూడా చూపించలేకపోయినాడు.
11 సార్, 11.
అంత ట్రాన్స్పరెంట్గా, అంత ఎఫిషియెంట్గా ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయనంటే ఆ పనులు చేసిన కలెక్టర్ల దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ల దగ్గర నుంచి, ఆశా వర్కర్ల దగ్గర నుంచి, అంగన్వాడీల దగ్గర నుంచి, సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి, వాలంటీర్ల దాకా మీ అందరికీ కూడా ఇంత బాగా పనిచేస్తా ఉన్నందుకు మీ అందరికీ మన్ననలు ఇవ్వాలి. ఈ మాదిరిగా అందరూ కష్టపడ్డారు కాబట్టి ఈ మాదిరిగా రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. అదే గతంలో చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే ఉండింటే ఏం జరిగిండేవో తెలుసా? వచ్చేవాడు మొట్టమొదటినే ఆడు బాగా పనిచేయడం లేదు, ఈడు బాగా పనిచేయడం లేదు, ఆయన డిస్మిస్, ఈయన డిస్మిస్, ఈయన డిస్మిస్ అని చెప్పి అనేవాడు. ఆ పేపర్లలో టీవీలలో వాళ్ళకి తగ్గట్టుగా ఏపించుకునేవాడు. కానీ ఈరోజు ప్రతి అధికారితో కూడా పని చేయించడం, పని చేయించే విధంగా వాళ్ళందరినీ కూడా దారిలో పెట్టడం, వాళ్ళకు కావలసిన వనరులు వాళ్లకు ఇవ్వడం, పరిపాలనలో మార్పుకు ఈరోజు శ్రీకారం చుడుతూ అడుగులు ఈరోజు ముందుకు పడతా ఉన్నాయి.
ఇక్కడికి వచ్చే ముందు మనకు బ్రిడ్జ్ కావాలని అడిగినారు. ఆ బ్రిడ్జ్ నాది బాధ్యత, నాది బాధ్యత. మరో నెల నెలన్నర లోపల పనులు కూడా స్టార్ట్ చేయించే కార్యక్రమం. ఇంకా మిగిలినటివన్నీ కూడా చిన్న చిన్నవన్నీ మిగిలినటివన్నీ కూడా అడిగారు. ప్రతి లంక గ్రామంలో కూడా జరగాల్సినటివన్నీ కూడా జరిగిస్తాం. అవన్నీ కూడా మేలు జరుగుతాయి రాబోయే రోజుల్లో. ఇంకెట్లాగో దేవుడి దయ వల్ల ఈ రోజు నుంచి మొదటి ప్రమాద హెచ్చరిక తీసేయడం జరిగింది కాబట్టి గోదావరి ఉధృతి కూడా తగ్గుముఖం పడతా ఉంది కాబట్టి ఇక ఎన్యూమరేషన్ కార్యక్రమం మొదలు పెడతారు. ఏ ఒక్కరికి కూడా ఇల్లు నష్టం, ఇళ్లలో ఇంటి పరంగా కానీ పంటల పరంగా కానీ ఏ పరంగా కూడా ఏ నష్టం ఎవరికి వాటిల్లినా కూడా ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఈ ప్రభుత్వం మీది, మీ మంచి కోసమే పనిచేస్తా ఉంది. కాబట్టి ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదు. ఇంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఇంతమంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. అన్నీ కూడా ట్రాన్స్పరెంట్ గా ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకోకుండా పూర్తిగా ఎన్యూమరేషన్ అనేది జరుగుతుంది. ఇల్లు నష్టపోయిన పరిస్థితులు కానీ మరో పొలం పంట నష్టపోయిన పరిస్థితిలో ఉన్న ఏ ఒక్కరికైనా కూడా వాళ్ళందరికీ కూడా ఎన్యూమరేషన్ కూడా మరో 10-15 రోజుల్లోనే పూర్తి చేసి ఈ సీజన్ ముగియక మునిపే, అంటే మరో 2 నెలలు 3 నెలల లోపే మీ అందరికీ కూడా ఆ డబ్బులు కూడా చేతిలో పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం. ఇవి కూడా జరుగుతాయని కూడా తెలియజేస్తూ నేను కాస్త మీ దగ్గరకు వచ్చాను.